హలో అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియోలో వరలక్ష్మి వ్రతాన్ని ఎలా చేసుకోవాలి, ఇంకా అమ్మవారికి శారీ ఎలా కట్టుకోవాలి, పూజా విధానాన్ని ఈరోజు చూపించబోతున్నాను అనమాట. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని చూశాక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, శ్రావణ మాసం వస్తుంది అనగానే ముందుగా ఆడవాళ్ళు చేసేది ఏంటంటే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుంటారండి. ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి కొంతమంది అయితే నాన్ వెజ్ కూడా తినరనమాట. సో అంత నిష్ట నియమాలతో ఉన్న ఈ శ్రావణ మాసం ప్రత్యేకత ఏంటంటే varalakshmi vratham అండి. సో రెండో శుక్రవారం శ్రావణ మాసంలో 16వ తేదీన varalakshmi vratham వచ్చిందనమాట. సో ఈ వ్రతం కోసమే మన అందరం కూడా ఎదురు చూసేది. సో నేను కూడా అంతే. ఇంకా అమ్మవారికి నేనైతే ఒక శారీ తీసుకున్నాను. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఈ శారీని అమ్మవారికి కట్టడానికి నేను ఇక్కడ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇది ముందుగానే చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనం అదే రోజు అన్ని వంటకాలు చేసుకుంటూ ప్రసాదాలు చేసుకొని ఇంకా శారీ డ్రాపింగ్ చేసుకొని ఇంకా శారీ కట్టడం అయితే వీలవ్వదు కాబట్టి నేను ఇలా ముందు రోజునే శారీ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇంట్లో లైట్ లేదు, బట్ ఇంకా శారీ డ్రాపింగ్ చేయాలి తప్పదు. మార్నింగే పూజ కూడా చేసుకోవాలి కదా, అలా అని చెప్పేసి ఇంతకుముందే నేను శారీ ఎలా డ్రాపింగ్ చేసుకోవాలని వీడియోనే చేశాను. కావాలంటే ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ని పెడతానండి. సో ఇప్పుడు ఈ శారీ నేను ఏం చేస్తానంటే రెండు శారీ మొత్తం కూడా బాగా విడదీయాలి. విడదీశాక మిడిల్లోకి ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత నేను చిన్న చిన్న కుచ్చులుగా పెడుతున్నాను కదా, ఇలా కుచ్చులుగా పెట్టుకొని కుచ్చులన్నీ కూడా ఇదే విధంగా పెట్టుకోవాలి. ఎక్కువ కుచ్చులు అయితే చేతితో పట్టుకోలేం కాబట్టి విడిపోతాయి అనేసి నేను ఇక్కడ బట్టలకు పెట్టే క్లిప్స్ అని వాడాను అనమాట. ఇలా కొంతవరకు ఇలా ఫోల్డింగ్ పెట్టుకొని పైట ఎంత ఉంచుకోవాలి. ఈ పైటని కూడా ఇప్పుడు మనం చిన్న స్టెప్లా పెట్టుకోవాలి. ఇలా ఉంచాక అటు సైడ్ వెళ్ళి ఈ పైటని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చిన్న పళ్ళులా ఇలా పెట్టుకోవాలన్నమాట.
ఇలా పెట్టుకోవాలి, చాలా చక్కగా వస్తుందండి. బిగినర్స్ కూడా ఇలా చూసి నేర్చుకోగలరు, అంత ఈజీగా ఉంటుందన్నమాట. సో ఇది కుచ్చులు అనేవి జారిపోకుండా ఉండటం కోసం నేనైతే ఇక్కడ ఒక చిన్న పిన్ను పెట్టేస్తున్నాను. ఇలా పిన్ను పెట్టుకున్నామంటే ఎలా మనం పెడితే అలా వస్తుంది. సో శారీ కొన్ని కొన్ని కుచ్చులు పెట్టేటప్పుడు చాలా వంగకుండా వస్తుంది కదా, అలాంటప్పుడు ఐరన్ చేసుకున్నారంటే చక్కగా ఇంకా మన ఎలా చెప్పితే అలా వింటుంది శారీ అనమాట. సో ఇలా మనం ఫోల్డింగ్ చేసేటప్పుడే ఐరన్ చేసుకోండి, చాలా చక్కగా వస్తాయి. ఇంకొంచెం పైకి కూడా నేను ఇదే విధంగా ఈక్వల్గా ఉన్నాయో లేవో చూసుకుంటూ ఇక్కడ కూడా చిన్న పిన్ను పెట్టేశాను. సో ఇది ఫ్రెండ్స్ పళ్ళు అనమాట. ఇలా రెడీ చేసేసాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇలా పెట్టుకోండి. ఇప్పుడు పక్కన ఇప్పుడు కొంచెం ఎత్తులో ఉండే ఒకటి ఏదైనా పీట కానీ లేదంటే ఏదైనా ఇంత హైట్లో ఉండేది చూసుకోండి. నెక్స్ట్ దీనిపైన ఒక వైట్ వస్త్రాన్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత నేనైతే స్టాండ్ తీసుకున్నానండి. ఇలాంటి స్టాండ్ అయితే మనకి ఈజీ అవుతుందని చెప్పేసి స్టాండ్ తీసుకున్నాను అనమాట. కొబ్బరికాయ కూడా ఫుల్గా పసుపు రాసేసి ఇంకా బొట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫోల్డింగ్ చేసుకున్న ఈ శారీని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం పెట్టుకున్న క్లిప్లన్నీ కూడా తీసేసి శారీ అనమాట ఈ విధంగా పెట్టాలి. ఇలా పెట్టి కుచ్చులన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట చుట్టూ కూడా. చూసారా, అందులో మనం ఒక చెంబు పెట్టాం కదా, ఆ ఇత్తడి చెంబు తీసేసి ఇప్పుడు మనం పెట్టుకున్న స్టాండ్కి హోల్ ఉంది కదా, అందులోనికి కొంచెం శారీ కుచ్చులు పెట్టేసి చుట్టూ కూడా అడ్జస్ట్ చేయాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కుచ్చుల్ని ఇలా సర్దుకోవాలన్నమాట. సర్దుకొని పైటని ఇలా వెనుక నుంచి తీసుకోవాలి. ఇప్పుడు చెంబును పెట్టుకొని ఇంకా కొబ్బరికాయ పెట్టుకొని అమ్మవారి ఫేస్ ఉంటుంది కదా, అమ్మవారి ఫేస్ని కూడా తీసి పెట్టుకోండి. చూసారు కదా, శారీని ఈ విధంగా కుచ్చులు పెట్టేసి ఇంకా పైటనైతే నేను ఇలా వేసాను. నెక్స్ట్ ఇక్కడ కట్టుకుంటేనే వడ్డానం పెట్టేటప్పుడు టైట్గా ఉంటుంది. సో అలా అని చెప్పేసి ఒక దీంతో ఈ విధంగా కట్టేస్తాను అనమాట. సో ఏమైనా మీ దగ్గర నగలుంటే నగలతో అలంకరించేసేయచ్చు. సో ఇంతే ఫ్రెండ్స్, అమ్మవారికి అయితే రెడీ చేసేసాం కదా. సో పూజా సామాగ్రి అన్నీ కూడా నేను తెచ్చేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. సో వీడియోస్ తీయడం అయితే అవ్వలేదు, అందుకని చెప్పేసి నేను పూజ కోసం అన్నీ కూడా సిద్ధం చేసేసాను. vayanam ఇవ్వటానికి కోసం ఇక్కడ నేను వాయనాలు రెడీ చేసేసాను. ఇంకా కొన్ని ఫ్రూట్సు, కొన్ని పువ్వులతో పూజ అన్నీ చేసేసాను ఫ్రెండ్స్. సో నేనైతే ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని ఈ విధంగా చేసుకున్నాను. ఇంకా 5 రకాల ప్రసాదాలు కూడా పెట్టేశాను అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ పూజ అంతా. ఇప్పుడు ముత్తైదులు పిలిచి vayanam ఇచ్చేద్దాం.
ఇస్తున్నానమ్మ vayanam, ఇస్తున్నానమ్మ vayanam, ఇస్తున్నానమ్మ vayanam.
పుచ్చుకున్నానమ్మ vayanam, పుచ్చుకుంటున్నానమ్మ vayanam, పుచ్చుకుంటున్నానమ్మ vayanam.
మా ఇంటికి ఎవరు వచ్చారు?
లక్ష్మీదేవి.
అందరికీ కూడా పిలిచి కాలికి పసుపు రాసి బొట్టు పెట్టి ఇంకా గంధాన్ని పూసుకొని వాళ్ళకి vayanam అయితే ఇచ్చానమాట. సో ఇక్కడ మా దగ్గర ఉన్న వాళ్ళు ఏంటంటే హిందీ వాళ్ళు కదా, వాళ్ళకి ఈ సాంప్రదాయం అంటే తెలీదు, ఈ పూజ ఏంటి తెలీదు వాళ్ళకి. సో అలా అని చెప్పేసి వాళ్ళు ఈ విధంగానే వచ్చారు. వాళ్ళు దేవుడికి చేసేటప్పుడు ఇలా పైనుంచి తలపైనుంచి ముసుగు వేసుకుంటారనమాట వాళ్ళు, అది వాళ్ళ సాంప్రదాయం. సో ఫ్రెండ్స్, మన దగ్గర అయితే అందరూ కూడా శారీ కట్టుకొని ఫుల్గా పసుపు రాసుకొని ఇంకా నిండుగా బొట్టు పెట్టుకొని, సో పూలు అయితే ఫుల్గా పెట్టుకొని చాలా బాగా రెడీ అయ్యి వస్తారు. అమ్మవారికి మనం ఎంత చక్కగా నగలు వేసుకొని ఎంత చక్కగా అలంకరించామో మనం కూడా ఆ రోజు పూజ చేసేటప్పుడు అంతే బాగా రెడీ అవ్వాలంట. సో అమ్మవారి లాగానే ఇటు సైడ్ అయితే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు నార్మల్గానే వచ్చారు. ఇంకా నేను vayanam ఇవ్వటానికి పిలిచేంత వరకు కూడా వాళ్ళు స్నానమే చేసుకోలేదు అదనమాట. సో నేను పిలిచాను కదా అని తొందర తొందరగా స్నానం చేసి అయితే వచ్చారు. మరి పూజ అయితే ఇంతే మరి. సో నేను పూజని ఈ విధంగా చేసుకున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా పూజ అయ్యాక కొన్ని పిక్స్ని పెట్టాను చూడండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.